నమస్కారం అండి. ఈరోజు న్యూస్ పేపర్లోని వార్తలు చూసుకుంటే, ఆశయాల బాటలో అందుకోసమే సాంస్కృతిక ఆర్థిక పునర్జీవము. 2004లోనే తెలంగాణ ఇస్తానని చెప్పా సోనియా గాంధీ. కాంగ్రెస్లో భిన్నాభిప్రాయాలు వచ్చాయి, అయినా లెక్క చేయక రాష్ట్రాన్ని ఇచ్చా. రేవంత్ నేతృత్వంలో గ్యారంటీల అమలు, వీడియో సందేశంలో సోనియా. ఓ దిశగా కీలక నిర్ణయాలు తీసుకున్నాము. రాష్ట్రం ఏర్పడి 10 ఏండ్లైనా రాష్ట్ర గీతం లేదు. జయ్యా జయ హే తెలంగాణ ఇంకా అధికారిక గీతము. ఇది చరిత్రకు అద్దం పట్టేలా ఈ రాష్ట్ర చిహ్నము. కన్న తల్లి గుర్తొచ్చేలా తెలంగాణ తల్లి విగ్రహము. తెలంగాణ సమాజము బానిసత్వాన్ని భరించదు. ప్రేమను పంచి పెత్తనాన్ని ప్రశ్నించడమే మన తత్వము. మేము అధికారం చేపట్టే నాటికి 7 లక్షల కోట్ల అప్పులు. ఆదాయాన్ని పెంచి సంపదను ప్రజలకు పంచుతాము. గ్రీన్ తెలంగాణ 2050 ప్లాను రూపొందిస్తున్నాము. తెలంగాణ రాష్ట్రము ప్రజలకందరికీ, తెలంగాణ రాష్ట్రము ప్రపంచానికి దిక్సూచి కావాలి. డ్రగ్స్ను నిర్మూలించేందుకు కఠినంగా వ్యవహరిస్తాము. పేదల సొంతింటి కలను నెరవేర్చేందుకు చర్యలు. రైతును రాజు చేయడమే ప్రభుత్వ లక్ష్యం. రాష్ట్ర ఆవిర్భావ వేడుకల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇప్పుడు మిలియన్ మార్చా, ఇప్పుడు 10 ఏండ్లు సంబరాలు. కళా ప్రదర్శనకు వేదికైన ట్యాంక్ బండ్. వర్షంతోనే వేడుకల్లో పాల్గొన్న సీఎం, గవర్నరు, మంత్రులు. తెలంగాణను సందర్శిస్తా. న్యూజిలాండ్ జరిగిన తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో ఆ దేశ ప్రధాని లక్కిన్. రాష్ట్రము IT, pharma రంగాల్లో దూసుకుపోతుందని వ్యాఖ్య. కేసీఆర్ కుర్చీ ఖాళీ, ప్రభుత్వం ఆహ్వానించిన వేడుకలకు హాజరు కాని వైనం. మోకాళ్ళు ఎత్తున్నోడు చెప్తే పార్టీ ఖతమవుతుందా? తెలంగాణ కోసం పుట్టిన పార్టీ ఇది. అధికారమున్నా లేకున్నా ప్రజల కోసం పనిచేస్తుంది. అసెంబ్లీ ఫలితాల్లో కొంత నిరాశ సహజమే. ఇటీవల బస్సు యాత్రలో మళ్లీ గర్జించాము. మనం ప్రవేశపెట్టిన పథకాలను అమలు చేయలేని అసమర్థులు కాంగ్రెస్ పాలకులు. రాష్ట్ర పాలన పగ్గాలు మన భుజాల మీద పడే రోజు వస్తుంది. ప్రజల కోసం కొత్త ఉద్యమం పదాలు. ఎగ్జిట్ పోల్స్ ఒక జూదము. లోక్సభలో మన పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినా ఇబ్బంది లేదు. సీఎం సొంత జిల్లాలో ఎమ్మెల్సీ గెలిచాము, మరో ఎమ్మెల్సీ స్థానం గెలుస్తాము. బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్. చూడండి, కేసీఆర్ ధీమా.
వర్షంలో తడుస్తూనే వేడుకల్లో అందెశ్రీని సన్మానిస్తున్న గవర్నర్. చిత్రంలో సీఎం రేవంత్, కీరవాణి, మంత్రులు. వర్షంలో తడుస్తూనే కూడా అతన్ని చేశారు. భర్త తరపున లంచం తీసుకుంటే భార్యకు శిక్ష. చూడండి, భర్త తరపున లంచం తీసుకుని అక్రమ సంపాదన ఫలితాన్ని అనుభవించాల్సిందే. కింది కోర్టు తీర్పును ఆమోదించిన మద్రాస్ హైకోర్టు. దొంగచాటుగా అమెరికాకు హరీష్ రావు. ఎస్బీఐ మాజీ చీఫ్ ప్రభాకర్ రావును కలిశాడు. అప్పట్లో తెలంగాణ రావద్దని చెప్పి ఇప్పట్లో తెలంగాణకు రావద్దని చెప్పి వచ్చారు. ఇదంతా అబద్ధమని ప్రచారం చేసే దమ్ముందా? ట్యాపింగ్ కేసులో కేసీఆర్ జైలుకెళ్లడం ఖాయము. కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కోమటిరెడ్డికి మతి భ్రమించింది. అమెరికాలో నేను ప్రభాకర్ రావును కలిసినట్లు రుజువు చేస్తే ముక్కు నేలకు రాస్తా, లేదంటే మంత్రి బహిరంగ క్షమాపణ చెప్పాలి. విదేశ పర్యటనలు వివరిస్తా, బహిరంగ చర్చకు సిద్ధము. కనీస జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నాడు హరీష్ రావు. పాలమూరు ఎమ్మెల్సీ బీఆర్ఎస్దే. స్థానిక సంస్థ ఎమ్మెల్సీ ఎన్నికల్లో 109 ఓట్ల మెజార్టీతో గెలిచిన నవీన్ కుమార్ రెడ్డి. మొదట ప్రాధాన్యత ఓటుతోనే తేలిన ఫలితము. సాంకేతికంగా బీఆర్ఎస్ గెలుపు. 4 తర్వాత బీఆర్ఎస్ భూస్థాపితము. జూపల్లి. గద్దె కూటమదే. 98 నుంచి 120 సీట్లు వచ్చే అవకాశము. ఏపీ అసెంబ్లీ ఫలితాలపై ఇండియా టుడే ఎగ్జిట్ పోల్స్. టీడీపీకి 78 నుంచి 96 సీట్లు వచ్చే ఛాన్సు. జనసేనకు 16 నుంచి 18 సీట్లు, బీజేపీకి 4 నుంచి 6 సీట్లు, వైఎస్సీపీకి 55 నుంచి 77 స్థానాలు. ఎండలు పిడుగులు. మధ్యాహ్నం దాకా మూడు మాడు పగిలే ఎండ, తర్వాత ఉరుములు మెరుపులతో జోరు వాన. భిన్న వాతావరణ పరిస్థితుల్లో జనం ఉక్కిరి బిక్కిరి. సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో 44.2 డిగ్రీలు. వడదెబ్బకు వేరువేరు చోట్ల 10 మంది మృతి. జడివానకు కూలిన చెట్లు, ఇండ్లు పైకప్పులు గల్లంతు. మంచిర్యాల జిల్లాలో పిడుగుపడి 6-8 మేకల మృతి. హైదరాబాద్ జీడిమెట్లలో 4.6 సెంటీమీటర్ల వర్షము. రాష్ట్రానికి 4 రోజుల్లో నైరుతి. నేడు రాష్ట్రంలో అక్కడక్కడ వర్షాలు. దక్షిణ భారతదేశంలో కుండపోతలే. ఉత్తరాదికి మండే ఎండల నుంచి ఉపశమనము. గణనీయంగా పడిపోయిన గరిష్ట ఉష్ణోగ్రతలు. మరింత చురుకుగా ఋతుపవనాలు.
ఎగ్జిట్ పోల్స్ అన్నీ బోగస్. బీజేపీ ఆడుతున్న మైండ్ గేము. మేము మంచి ఫలితాలు సాధిస్తాము. ఇండియా కూటమిదే అధికారము. కాంగ్రెస్. అవి మోడీ మీడియా పోల్స్. రాహుల్ గాంధీ విమర్శ. పిసిసి అధ్యక్షుడు, సిఎల్పి నేత ఖర్గే, రాహుల్ జూమ్ మీటింగ్. అరుణాచల్లో బీజేపీ హ్యాట్రిక్. అరుణాచల్లో బీజేపీ హ్యాట్రిక్. గతంలో పోలిస్తే మరో 5 సీట్లు అధికము. 10 ఏకగ్రీవము. 36 చోట్ల ఘన విజయము. విపక్ష హోదా దక్కని ఇతర పార్టీలు. సిక్కింలో ఎస్కేఎం ఏకపక్ష విజయము. 2 స్థానాల్లో గెలిచిన సీఎం తమంగ్. 2 చోట్ల ఓడిన మాజీ సీఎం చామ్లింగ్. ఇతర రాష్ట్ర నేతలకు మోడీ అభినందనలు. అదేనండి, నిన్న తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం మంచిగా జరిపారండి. మన రేవంత్ రెడ్డి గారు బాగా చేశాడు. తెలంగాణ అందరూ కూడా మంచిగా చేశారు. ఆవిర్భావ వేడుకలు కానీ, నిన్న ట్యాంక్ బండలో కానీ మంచిగా చేసి మంచిగా అభినందించారండి. ఇదేనండి. Thank you. నా ఛానల్ను నచ్చితే వీడియో లైక్ చేయండి, అట్లే సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆశీర్వదించండి. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి please. Thank you very much.